ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠ ఏకాదశి ఈరోజు కాబట్టి ఈరోజు వీడియో పెడుతున్నాను. తిరుమల తిరుపతిలో వైకుంఠ ఏకాదశి వేళ తిరుమలంతా ఖాళీ అని చెప్తున్నారు. సనాతన హిందూ భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనే కోరిక బలీయంగా ఉంటుంది. ఆ రోజు దర్శనం చేసుకుంటే మంచిదనే వాదనలు ఉన్నాయి. తిరుమలలో దర్శనం చేసుకోవాలనుకునే భక్తులు నిన్న జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో భక్తుల రద్దీ తగ్గిందనే చెప్పొచ్చు. ఉచిత దర్శనం కోసం కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండటం లేదు, నేరుగా దర్శనానికి వెళ్ళిపోతున్నారు. ఉదయం 8 గంటల తర్వాతే వెళ్ళే సర్వదర్శనం భక్తులకు దర్శనానికి 8 నుంచి 10 గంటల సమయం పడుతుందని టీటీడీ తెలిపింది. ఇక్కడ 300 శీఘ్ర దర్శనానికి 2 నుంచి 3 గంటల సమయం, అటు కాలినడకన అలిపిరి శ్రీవారి మెట్టు నుంచి వచ్చే భక్తులకు 2 నుంచి 3 గంటల మధ్య సమయం పడుతుందని తెలిపారు. ఇక సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులకు 4 నుండి 5 గంటల సమయం పడుతుందన్నారు. నిన్న స్వామివారిని 62,903 భక్తులు దర్శించుకున్నారు అని చెప్పేసి 17,000కు పైగా భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించుకున్నారు.
ఇక తిరుమలలో జరిగిన తొక్కిసలాట గురించి మనం మాట్లాడుకున్నట్టయితే నిన్నటి వరకు వీడియోలు చాలా చేశారు. పోలీసు వాళ్ళ వైఫల్యము, లేదు అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళు సరిగా చూడట్లేదు, పట్టించుకోవట్లేదు మంత్రులు అని అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఇది ఎంతవరకు అంటే ఇది అందరి బాధ్యత ఉంది అండి. పోలీసు వాళ్ళది ప్లస్ పార్టీ వాళ్ళది, జనాలది. అంటే భక్తజనం వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ నిన్న జరిగిన చనిపోయిన వాళ్ళు దాదాపు 50 ఎబోవ్ వాళ్ళు ఉన్నారు. తొక్కిసలాటలో గాయాల పాలైన వాళ్ళు కూడా 50 ఎబోవ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటి, జీవితంలో అన్ని కష్టాలు దాటి భరించుకొని వచ్చిన వాళ్ళు, వాళ్ళ కష్టాలను దేవుడి దగ్గర సమర్పించుకుందామని వచ్చి ప్రశాంతమైన వాతావరణంలోకి మన ఇంటికి అంటే ప్రశాంతమైన వాతావరణం తీసుకొని వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు వైకుంఠ ఏకాదశి రోజు తన కష్టాలు చెప్పుకుందాం అనుకున్నప్పుడు అందరూ వచ్చారు. 1,20,000 టికెట్ల కోసం లైన్లో నిలబడ్డారు. వాళ్ళు మెయింటైన్ ఎలా చేస్తున్నారు, వాళ్ళకి అన్నపానీయాలు ఇస్తున్నారా, వాష్రూమ్ ఫెసిలిటీ కల్పించారా, ఇవన్నీ వాళ్ళ వంతైతే మన భక్తజనం ఏం చేస్తున్నారు? మనం వచ్చాము దర్శనానికని వచ్చాము, మన ఫ్యామిలీతోని అందరికీ ఎవరికి కష్టం కాకుండా దర్శనం చేసుకొని పోవాలి అనే ఉద్దేశము ప్రతి ఒక్క భక్త జనానికి ఉండాలి అనేది నా ఒపీనియన్ అండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎంతవరకు నిజమో ఒక్కసారి మీరు తప్పకుండా కమెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరూ వచ్చి సంతోషంగా దర్శనం చేసుకోవాలి. ఈరోజు తిరుపతికి నేను రోజు చెప్తూ ఉంటాను, ఇన్ని లక్షల మంది వచ్చారు, ఇంతమంది తలనీలాలు సమర్పించుకున్నారు అని చెప్తూ ఉంటాను. ఆ లక్షల మంది వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అందరూ దర్శనం చేసుకొని వెళ్ళాలి అనే అభిప్రాయం ఉంటే ఇలాంటి చనిపోవడాలు, ఇలాంటి తొక్కిసలాటలు ఒక 50% మనము తగ్గించవచ్చు అని అనిపిస్తుంది. ఇక మనము ఇప్పుడు పోలీసు వాళ్ళది ఏంటి, ఇప్పుడు 1,20,000 మంది టికెట్ల కోసము మనం 1,20,000 మంది పోలీసు బలగాలను మనం పెట్టలేం కదా, ఇది కరెక్ట్ కాదు కదా. అంటే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటే ఇటు పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఇటు భక్తజనము సపోర్ట్గా ఉంటే ప్రతి ఒక్కరి విషయం అంటే ఇప్పుడు దర్శనానికి వచ్చారు, సమర్థవంతంగా దర్శనం చేసుకొని శ్రీవారి దర్శనం చేసుకొని సంతోషంగా మనం బయటికి రావచ్చు. ఎంతసేపు నాది నేను మాత్రం దర్శనం చేసుకుంటే చాలు, నేను మాత్రం దర్శనం చేసుకుంటే చాలు అని ప్రతి ఒక్కరి ఉద్దేశం అదే కాబట్టి ఈ తప్పు జరిగింది అని అనిపిస్తుంది. ఇంకొకటి, పోలీస్ వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉండాలి ప్రతి 10 మినిట్స్కి ఒకసారి, ఇది ఇలా జరుగుతుంది, భక్తజనం జాగ్రత్తగా ఉండండి అని కంటిన్యూస్గా దానికి ఒక ఎంప్లాయ్ని పెట్టి ఉంచాలి. వాళ్ళు షిఫ్ట్ వైజ్గా చేస్తూ ఉండాలి. గంట గంటకు అరగంటకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండడం వల్ల కూడా ఇంకో 50% మనం ఇలాంటి అవకతవకలు జరగకుండా ముందుకు వెళ్ళొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇది జరగడం మాత్రం ఏ పార్టీ వాళ్ళదో లేకపోతే ఏ పోలీస్ వాళ్ళదో తప్పు అనడానికి లేదు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్లేస్లో వేరే వాళ్ళను నియమిస్తున్నారు అని కూడా ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాము. ఎంతవరకు అండి, ఎంత అని చూస్తారు? ఒక భక్తజనాన్ని ఆపడానికి ఎంతమంది పోలీసులు కావాలి? ఎంత పెడితే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా ఉంటాయి? మీరు తప్పకుండా ఆలోచించి, పోలీసు వాళ్ళే కాదు భక్తజనం కూడా ఆలోచించి ముందడుగు వేస్తే బాగుంటుంది.